అరెరెరే సంతానమన్నల్ల ఏనాడు వాతల్ని నిర్మలదేవి అవు సంతోషపడ్డది, సంబరపడ్డది. ఏనాడు మాత్రం కొడుకుల కన్నాల కోరిక తీరాలే, బిడ్డల కన్నాల భ్రమలు తీరాలని అనుకున్నదయ్యా. అయ్యో కిలకిలా నవ్వింది అమ్మవారు చూడు. అమ్మా ఏమిటేవో నానా దేవసంగమయ్యా, అయ్యో ఏమిటేవో నానా దేవసంగమయ్యా, అయ్యో నాయనా నాయనా నానా అయ్యా నాన్న సంగమయ్యా నానా ఓ నాయనా సంగమయ్యా, చేదాపు తన్న చేతిలో బలమయ్యవయ్యా,
అమ్మ చేతుల బలమెత్త చెడ్డరకమైతుంది,
అగో దోసిలి దాపు తన్న దోసిల్ల బలమయ్యవయ్యా, ఓ నాయనా సంగమయ్యా కొంగు దాపు తన కొంగులోన బలమయ్యవయ్యా.
దోసగారి బలమైతుంది, కోపవంటి బలమైతుంది.
అయ్యో ఎలాకే మహారాజో రాజాకే మహారాజా, ఎలాకే మహారాజో రాజాకే మహారాజా, అయ్యా ఓ నాన్న దంగా, అయ్యో ఓ నాన్న దంగా, ఇక సింగల్ల దాపేదా, అయ్యో సింగులోన బాలాము.
సింగళ బలమైతే జిల్లిపోతే నీకు కాదు నాకు కాదు.
అరెరరెరరెర ఏనాడు ఎలిగారని బంగారం మొదలు పెట్టినట్టు మాట మాట సమాధానం చెప్పుతున్నావు గాని నానా సంతన బలం ఇచ్చే నేరువెంద తీసుకునే నేరువెంద చెప్పవయ్యా.
అమ్మా నిర్మలదేవి, రెండు అత్తప్రాణాలు ఒక దగ్గర పెట్టు, రెండు అత్తాలు ఆడదయ్యి కాకరైతే కన్ను పోయి పిట్టవలన అంగిలు కడితే అంగిల బలం వేసిపోతా నేను.
అమ్మవారు నిర్మలదేవి కాళ్ళు దగ్గర పెట్టిందో, చేతులు వాడారు వేసింది, కాకరీదు వల కళ్ళు మూసింది, పిట్టరీదు వల అంగడి తెరిసింది, కళ్ళు ఏనాడు కాకరీదు వల కళ్ళు మొయ్యంగా
అయ్యా దంగావా
చలో
అయ్యా దంగావా దేవ దంగావా, అటువంటి బలాము చేతుల పట్టేరా, అటువంటి బలాము
చేతుల పట్టేనా
అమ్మ చేత కొద్దిగా తెరువు,
ఆ
అలా మళ్ళా మళ్ళా ఓడి కట్టిండు, చెడ్డ చెడ్డ పాలు కొట్టేరా, సర్కం దేవుడు తాగిపోతాడా మాయమ్మ, సర్గం దేవుడు తాగిపోతాడా.
మాయమా అయ్యా సంగమా దేవదంగమా గదచూడ బిడ్డన్నాడు ఏనాడు చెడన చెంబ దెబ్బ కొట్టి మటల మంట మాయమాయి ఎండి కొండలు ఏనాడు భగవంతుడు పుట్టిండో నిర్మలదేవి కళ్ళ చూసే వరకు ఎవరు లేకపాయే. అవో గుడి ముందు ఎరవచ్చి అలలల నాదా నాదా
ఎవడు ఎవడు వాడెవడే ఎవడు ఎవడు వాడెవడు ఎక్కడ ఎక్కడ వాడెక్కడా ఎక్కడ ఎక్కడ వాడెక్కడా వచ్చిన పడవ కింద వచ్చినా
అక్కడికి పో. ఏ ఓరి బాడకలే రానైతే పోయి.
పడవచ్చిన డోర్ కింద వచ్చినా వచ్చినా సిగరెట్ కింద వచ్చినా.
పిట్టపతిల అరే అరే బామ్మారి అందరు బట్టలాడుకున్నా బోసిడికే.
ఏ నీకేమనుక ఎడ వచ్చిండో డౌట్.
ఓ మనిషి వచ్చిన జంగమయ్యి ఏనాడు ఎత్తుకు ఎత్తే ఉన్నాడు, ఐటు పర్సన్ నాడు బాగానే ఉన్నాడు. ఇదేమన్నా బెడ్రూమ్ అనుకున్నాడా, వంట రూమ్ అనుకున్నావా, గిట్లోడు బంగ్లా అనుకున్నావా? గంట జంగమయ్యకి చేప కింద ఉంటాడా, మరి చీల కింద ఉంటాడా?
నీకెవరికి అయ్యా రేపు దొంగలు నమ్మదా ఏడా సీకలు ఉండగా దాక్కుంటారు. గట్లా దాక్కున్నాడు భయం నా డౌట్.
అయ్యో నీకెట్లా ఎరుకను?
నీకు ఎరగాడు కనబడతా దొంగతనం వచ్చినాడు.
సరే పర్వాలేదు రావే బావన్నాడు. బాధిన గుర్ర మీద ఒకటి పెడుతున్నాడు నీలసేన మహారాజు. నీలా తినరాజు నిర్మలదేవి చూడమమ్మా. నిర్మలదేవికి సంతానం దొరకడు ఎప్పుడు గుర్ర మీద కూర్చున్నారా? అయ్యయ్యో దైవ రాజమానందాన, అయ్యయ్యో దైవ రాజమానందాన, గుర్రము కూడా వస్తా ఉన్నది, గుర్రము కూడా వస్తా ఉన్నది.
పోతా
అందుతున్నది, కైలాసము అందుతున్నది. అడవిలోన గుర్రం వస్తాడు కానాడు నీళ్ళ నిర్మలదేవి గుర్రం మీద కూర్చున్న వాళ్ళు ఏమంట ముచ్చట పెట్టుకుంటా వస్తారు. బామా నిర్మలదేవి, నువ్వు తొలుతురు కొడుకోవాలని కోరుకున్నావా, బిడ్డ కావాలని కోరుకున్నావా?
అయ్య నా గర్భాన తులసూరు ఏనాడు కొడుకు కావాలని భగవంతుడు ఏనాడు వేడుకున్న కోరుకున్నానయ్యా.
బామా నువ్వేమన్నా పిచ్చిదానివా ఎడ్డిదానివా? తొలుతూరు కొడుకు ఎందుకే? నేనైతే తొలుతూరు బిడ్డే కావాలని కోరుకున్నా. ఆయన తొలుతూరు కొడుకు కావాలని నువ్వెందుకు కోరుకున్నావు?
తొలసూరు కొడుకు అంటే ఏనాడు మాత్రం అగో మనకు తొలసూరు బిడ్డ అయితే ఏనాడు మాత్రం మనకు ఒక్కగాను ఒక కొడుకు ఉన్నట్టయితే పెద్ద ఇంటికి పెద్ద కొడుకు అయితే మనకు ఆసరైతడు ఏనాడు మాత్రం. అగో మనకు ఏనాడు మాత్రం పనికాసరైతడు పాటకాసరైతడయ్యా. ఆడవిల్ల ఉడితే ఏనాడు మాత్రం ఆడవిల్ల సేవ మనమే సేవాలయ్యా.
బామ నిర్మలదేవి నువ్వు ఒక్క మాటను అది ఒక్కగాను ఒక్క కొడుకు ఉండేది ఉంటే రేపటికల్లా చుట్టాలు రాకున్నా పాలలు రాకున్నా పగలు రాకున్నా మనం చచ్చినాడు ఒక కొడుకుంటే ఈ కట్టుకొని దానం చేస్తాడన్నవా. గట్ల కాదు గట్ల కాదు బామ, ఆడపిల్ల ఎంత కావాలని నిన్ను కోరుకున్నా అంటే అది ఒక్కగాను ఒక్క బిడ్డ మనకుండేది ఉంటే రేపటికల్లా మన మంచాల పడితే ఎంత దూరం బిడ్డ ఉన్నా నావా మంచాల పడ్డదాట నా నాయన మంచాల పడ్డాని బిడ్డ మన వేటి గురికి వచ్చి నాలుగు రోజులు మన సేవ చేస్తుంది, మనకు తానం పోతుంది, మన బట్ట ఇడిచి బట్ట కడుతుంది ఆడవిల్ల. బట్ట ఇడిచి బట్ట కట్టి పొయ్యి మీద సారని ఉడికించుకొని అవ్వ బుక్కెడు తిను నాయన బుక్కెడు తినని ఆడవిల్లంటే బుక్కెడ తన్న తిన పెడుతుంది. అందుకే అన్నారు మగవాన్ని మోటుగుండే ఆడవిల్లది జాలిగుండే. మనం చచ్చినాడు మన బిడ్డ కోటి ఏడుపు ఏడుతుంది ఉంటే సూచ జనము అయ్యో ఒక్కగాను ఒక్క బిడ్డ నీరజ రాదు బిడ్డ నిర్మలదే బిడ్డ అని సూచ జనం కంటికి ముట్టాడు కన్నీరు ఇస్తారమ్మా. బిడ్డ కావాలనేమో కొడుకు కావాలి ఆమెనమ్మా. లేదు ఎట్లా బిడ్డే కావాలి కొడుకు ఏ బిడ్డే కావాలి కొడుకు అయినా కానీ బామ్మ కడుపుల పిండం కడుపులో ఉండంగా కాళ్ళు నా మొగలోట్టుకునే కోరుకున్నాడు నీలాంటి ఆడిది.
ఏ కొడుకే కావాలండి, కొడుకే కావాలి.
కొడుకైనా పర్వాలేదు బిడ్డ అయినా పర్వాలేదు బామ అని భార్య భర్తలు మాట్లాడుకుంటా మాట్లాడుకుంటా పికడా పికడ గుర్రం వస్తుంది, పికడ పికడ గుర్రం వస్తాడు చూడు. వాళ్ళు వచ్చే తవల కారణ బిడము కన్న కోయిల పుట్ట, కారణ బిడ కన్న కోయిల పుట్టన పన్నెండు చిత్ర ప్రతాపి నాగన్న బై బైన బయటికెళ్ళి సూర్య నమస్కారం చేస్తాడు. సూర్య నమస్కారం చేస్తా అంటే గానడు గుర్రం పెకడా పెకడా పెకడ పుట్టబడి దారున్నది. పెకడ పెకడ గుర్రం అంతా ఉన్నదో గుర్రం ఎక్కడ సప్పుడినది నాగసర్పం బస్సుల నీరసేన రాజు ఒక తిరిగింది. అవ్వ సత్తిన అన్న నీరసేన మారాదు. అదురుకు మనసుకన్నా దోత్తదా? అదురుకు ఏం దోయలే. గుర్రాన్ని కొట్టే కొరడా ఉన్నది, కొరడు అందుకొని నాగసర్పాన్ని ఇక జోర్తి పుచ్చుకున్నాడా. జోర్తి పుచ్చుకుంటే నాగసర్పం పడిగే నాలుగు కొట్టింది, బుక్కె రక్తం కక్కిరాలే అమ్మా మాయమ్మ.
తోడి పుచ్చుకొని గుర్రం వెళ్ళిపోతూనే ఉన్నది. నీలసేన రాజు ఆగినోడు కాలే, అది సచ్చిందా సావాలని చూసినోడు కాలే. ఇక గుర్రం ఒక దెబ్బ ఉచ్చుకున్నాడు, వెళ్ళిపోతాడు. వెళ్ళిపోతా అంటే గుర్రం మీద ఉన్నది నిర్మలదేవి కళ్ళ చూసినాది.
నాదా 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 నీలసేన రాజా, ఆపవయ్య గుర్రాన్ని ఆపవయ్యా అన్నది.
ఎందుకే
ఎందుకొరకంటే ఏనాడు మాత్రం పామును చంపుతీవి.
ఆ నీ అక్కకి ముచ్చటకి అక్కడంటే వాళ్ళ అంటే మనకి ఇక్కడ కట్టాను కట్టవా?
పామును చంపితే అవో గుర్రవారి
అదే అక్కడిని అంటేనే ఒడిచిపోవు. ఇప్పటికీ అర్ధపరు దూరం వెళ్ళి వచ్చినాం. ఇక్కడ గుర్ర నాపు సత్యం దూలేదు, సావలేదు దూలేదు. ఈ ముచ్చట అక్కడ ఉండాలి ముచ్చట. గింత దూరం వెళ్ళి వచ్చినాక మళ్ళీ వెనక మరిపోతాం మనం తీట పట్టిందని.
గట్ల కాదయ్యా. అవో
నేను వచ్చే దెబ్బకు అది ఇంకా బతుకున్నదా? ఒక్క దెబ్బకు సావస్తుంది.
పాము పాము చచ్చింది తెలవపాయే, చచ్చింది చూడపోతుంది, బతికున్నది చూడపోతుంది. అవో ఇప్పటికప్పటికన్నారయ్యా పాము పగంటే ఏనాడు మాత్రం అనగా పది పన్నెండేళ్ళైనా తప్పది. కర్ణపొల్ల పగ ఏనాడు కాట్ల పడ్డ తప్పదంటారు నాద. అయ్యా వెనుకకు ఏనాడు మాత్రం గుర్రాన్ని మలపయ్యా.
ఇంకా నీకు మానవ లేదు, ఇంకెప్పుడు మళ్ళీ మలుపుకొని పోతున్నా మళ్ళీ ఇంత దూరం వచ్చినాక పద్యాన్ని కూడా దాంటే దాటి ఇంకా తల పెట్టగలరు మళ్ళీ మరి.
అయ్యా అవు ఏనాడు మాత్రం అనగా భార్య గిట్లుండంగా పామును కొట్టరాదంటారు కాదు నాతో.
బామా నిర్మల యొక్క మాట అన్నావు. భార్య గర్భవతితో ఉండంగా అసలు పామునే చూడరాట. నువ్వు పాముని ఎట్లా కొట్టావంటే బామా? బామ అదురుకు నాకు దోషిందా? అదురు నాకు దోయలే. బస్సు అని పాము తిరుగుతుంటే నేను కొడతడు ఒక దెబ్బ ఉచ్చుకున్నా. దే నా దెబ్బకు అది ఎప్పుడో సావచ్చు. రావే బామ ఆడికి ఇట్టే ఊకే గుయ్య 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 అంటది. ఆడళ్ళ నోట్ల మాట వడిగా గుయ్య గుయ్య మొదలు పెడితే అస్సలకే ఓడవది గుయ్య గుయ్య. ఏ అన్నమాట పది మాటలు అంటారు, దాన్నే ఇమ్మడిస్తాంటారు. అదే మొగోళ్ళు అయితే ఒక్కసారి అంటారు విడిచిపెడతారు. ఏ ఆడలిగా గుయ్య గుయ్య మొదలు పెట్టానుకో, ఇక ఇక్కడ మొదలు పెడితే జమ్ముకుంటున్నా రావాలి, లేకపోతే ఇల్లన్నా రావాలి మాకు.
అంతే.
ఆ ఇక రేపు పొద్దున ఆటో ఎక్కినాక ఇక గుయ్య గుయ్య మొదలవుతుంది కదా, ఇక ఇంటి వెనక గదే గుయ్య గుయ్య మాట. మళ్ళీ జమ్మికుంట్ల వాసిపోయినప్పుడే మాకు గుయ్య గుయ్య బంద్ కావాలి. కానీ రావే బామన్నాడు రాజు రాజు వెళ్ళొత్తండా పాము తల పానం తోకకొచ్చింది, దానికి ఒక దెబ్బ పెడితే తలపానం తోకచ్చిందా, దాని స్రో తిప్పుకున్నది.
పాము
స్రో తిప్పుకొని తోక పానం తల తెచ్చుకున్నది. తల తెచ్చుకొని నాగసర్పం ఇట్లా లావటి పడగలాటి వచ్చింది.
ఏయ్
నీలసేన గుర్రం వెళ్ళిపోయింది. రే నీలసేన రాజా, సంపిన నన్ను బొత్తిలకు చంపకపోతే, ఆ పుల్లో ఈ పుల్లో నన్ను కాలేకపోతే వారి ఒక్క దెబ్బ కొట్టి నువ్వు వెళ్ళిపోతాను. వారి నీలసేన రాజా, నితిగల్ల దేశం అయోధ్య నగరం లోపల నీలసేన నిన్ను లేకుండా చేస్తారా వారి.
పాము శపథము చేసినవి
తినారే రామ రామ
శపథము చేసినవి
ఏ తినారే రామ రామ.
నీలజన రాజా నిత్య అయోధ్య నగరం లోపట వారు నిన్ను లేకుండా చేస్తారా? ఆ పాము సంగతి అక్కడ ఉంటుందా?
ఆ
కానీ చూడు నీలసేన రాజు నిర్మల దేవుడు మాయాబా చలో నిధిగల మన దేశమైన అయోధ్య నిధిగల దేశం అయోధ్య చేరుకున్నారమ్మా. ఇక వారు భవనాల వేదికమ్మారా రామ రామ భార్య భర్తలు చూడు భవనాల వేడికి వచ్చిరారు. దాసి ఏ రాయిగా రాయిగా రా, ఏం చేస్తారు?
పోయా ఇప్పుడంటే ఇప్పుడే జలములో జలగములాడుచున్నాను.
జలములో జలకములు అంటే ఏంది?
బట్టలే గిడిచేసి బాత్రూంలో కూర్చుని తాన చేస్తాను తాన చేస్తాను.
బట్టలు గిడిచేసి మరి ఇంటి ముఖం నేను అచ్చ ఉరికొచ్చే వాళ్ళు అన్ని కూడా కట్టుకున్నాం కదా.
ఓయ్యా నేచగలను ఇప్పుడే కరెంట్ పోయి నల్ల పని వీడి మళ్ళీ కట్టుకోనని ఈనాడు పేపర్ చదువుకుని ఇలా కూర్చున్నాను.
గంట ఎవడేసిందే పేపరు? ఎవడు ఎత్తే ఇంటి ముంగట ఎత్తాడు, లేకపోతే గేటు ముంగట ఎత్తాడు. గా బాత్రూంలో ఎవడేసిందే పేపరు?
ఓయ్యా పేపర్ నేనే వేసిన, ఇంటి ముందర పోయినా పేపర్ అన్నది అన్న ఓనా అన్నది, ఓ అన్న కానీ ఇట్లా వేసిన, బాత్రూంలో వేసిన
నువ్వు ఎట్లా వేసినావురా? అది బాత్రూంలో అంటే దబ్బ రేపు బెడ్రూమ్లో అంటది.
అన్న అయ్యా కన్నులో అంటాను.
అదే బెడ్రూమ్లో వద్దన్నారా మరి? ఏ రాయిగా రాయిగా రా దా
ఏ వస్తానా గల్లుల్లా గల్లుల్లా
గెలవెళ్ళే కావాలా. అయ్యో బాబు తమ్మడే అరే పాయ పో పాయ పొలాడు రోడ్ ఎక్కా పో.
గల్లుల్లా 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 దేవి పునాడికిన్నారు పుదీనా తంగే పుదీనా తంగేడి ఆనంద జ్యోతోలే నారిద్రపురు బలవత్త ఉన్నా వత్త ఉన్నా గాంధీ దర్వాజా అనే దాటేనా లోపడరు వెళ్ళేనా డోలు మెత్తలు దాటే ఏ భలే షార్ట్ చూసిరా షార్ట్లే.
అయ్యా
మీ కొరకే చూస్తానా, ఇంకెప్పుడు వస్తాను?
సరే కానీ ఇప్పుడు దొరసాని మట్టి మనిషి కాదు, గర్భవతి.
అవునా?
ఈ కాడికి దొరసాని మీరు మంచిగా చూసుకోవాలి.
సరేనా?
రాముడు చెప్పిండు, నేను తినమరదు ఎప్పుడు కచ్చిరి కాడికి వెళ్ళిపోయిందో.